ఈరోజు మన టౌన్లో కుక్కుమూడి ప్రసాద్ గారు నన్ను మన వర్ధంతికి ఆహ్వానించారు. ఆశయాలు, మన అంబేద్కర్ గారి ఆశయాలు చాలా గొప్పవి. అవి ప్రతి ఒక్కరు పాటించాలని, ప్రజలు చాలా అభ్యున్నతగా బతికేందుకు ఆయన ఆశయాలే కారణం. మీ ఎవరైనా కానీ వచ్చే తరాలు ఎవరు కూడా ఆయన మర్చిపోకుండా ఆయన ఆశయాలను ఆచరించాలి.
జై భీమ్. నా పేరు కుత్తుముడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని అంబేద్కర్ పార్కు నందు గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి మరి ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి మన టౌన్ ఎస్ఐ గారు సంధ్యారాణి మేడం గారు వారితో కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క ప్రపంచంలోనే ప్రజలంతా కూడా గర్వించదగ్గ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మీరు ఇటు రండి అన్న, నువ్వు ఇటు రమ్మా, నువ్వు ఇటు పక్కకు రా అన్న, ఇటు రమ్మా, ఆయన ఇటు రమ్మను.
ఆయన ఈ యొక్క సమాజంలో అంటరానితనాన్ని, కుల నిర్మూలనను నిర్మూలించడానికి కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే మహిళా హక్కుల కోసం, వారి యొక్క అభ్యుదయం కోసం, సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, తన యొక్క జీవితాన్ని దారపోసినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
కొంచెం మీరు కొంచెం వెనక్కి.
కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని సమసమాజ స్థాపనకు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో మరి మా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి టౌన్ ఎస్ఐ మేడం గారు సంధ్యారాణి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తూ ఉన్నాం.
ముఖ్య వచ్చిన మాచర్ల టౌన్ ఎస్ఐ గారు సంజయరాణి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, బాబు జగజ్జీవనరావు గారి ఆశయాలే ఈ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలిచాయి కాబట్టి ఆయన్ని మరొకసారి స్మరించుకుంటూ ఈ మానవ మనుగడకి ఆయన ఆశయాలు స్ఫూర్తిదాయకంగా మరొకసారి తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్ జోహార్.
ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ వర్ధంతి జరుపుకుంటున్న భారతదేశంలో ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈ మాచర్లలో ఈ సమావేశానికి అంబేద్కర్ని జ్ఞాపకం చేసుకొని ఆయనకు పూలమాల సత్కరించి ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ సమావేశంలో హాజరైన అనేక తెలుగు సంఘాల వాళ్ళకి, ఇంకా అనేకమైన సంఘాల వాళ్ళకి, అంబేద్కర్కి ఏమైనా వారందరికీ కూడా నమస్కారం తెలుసుకున్నాం. పార్టీలకు అతీతంగా ఈరోజు రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగానికి ముఖ్యమైన చైర్మన్గా ఆయన ఎన్నుకొని ఈ దళితుల పట్ల ఒక మహనీయుడిగా గుర్తు చేసుకుంటానికి ఆయన నిర్మించినటువంటి ఈ రాజ్యాంగ హక్కుల్లో ముఖ్యమైన రిజర్వేషన్లు, అలాగే బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి ఆయన ఎంతో ముందు సూచనగా చేసినటువంటి రాజ్యాంగాన్ని నిర్మించిన ఆ మహనీయుడిని జ్ఞాపకం చేసుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు అన్ని పార్టీలు ఆ మహనీయుడిని జ్ఞాపకం చేసుకోవడం ఎందుకంటే ఆయన ఈ రాజ్యాంగ నిర్మాతగా ఆయన జీవితకాలం చేసిన సేవని జ్ఞాపకం చేసుకోవడం మనకు కూడా ఎంతో మంచిదని ఈ సమావేశం హాజరైన ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.